TRADITIONAL INDIA ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు ఒక చిన్న విషయం మీ అందరికీ చెప్పదలుచుకున్నాను. దేశ భద్రత కోసం, టెర్రరిజం అనేది పూర్తిగా ఇదవ్వటం కోసం, నాశనం అవ్వడం కోసం అని చెప్పేసి TRADITIONAL INDIA ప్రేక్షకులు ఎవరికి తోచిన పద్ధతిన వాళ్ళు దైవధ్యానం చేయాలని మనవి. అంటే గాయత్రి చేసుకునే వాళ్ళు కొంచెం ఎక్కువగా ఇలాగ సంకల్పం చేసుకుని, అంటే ఫలానా పనికి అని చెప్పేసి అనుకుని ఇంకొన్నిసార్లు ఎక్కువ చదవడం, అలా ఏ మంత్రం ఉన్నవాళ్ళు ఆ మంత్రాన్ని ఎక్కువ చదవడం, ఏ మంత్రము లేని వాళ్ళు శ్రీమాత్రే నమః అని కానీ, శ్రీరామ రామ రామ అని కానీ, శ్రీరామ జయ రామ జయ జయ రామ అని కానీ, లేదు అంటే కేవలం శ్రీరామ తారక మంత్రం, సో అది కానీ ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు చేయవచ్చు. ఎవరి శక్తి కొలది వాళ్ళు గుళ్ళో ఆంజనేయ స్వామికో, దుర్గాదేవికో, రాముడికో, ఎవరికైనా సరే ఎవరికి నచ్చిన వాళ్ళకి వాళ్ళు కాలభైరవుడు ఇలాంటివైతే కొంచెం మంచిగా ఉంటుంది, కొంచెం శక్తి ఎక్కువ వస్తుంది. ముఖ్యంగా ఆంజనేయ స్వామి, శివుడు, ఇట్లాగా ఎవరి శక్తి కొలది వాళ్ళు చేయాలని ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే ఈ టెర్రరిజం అనేది విజయవాడ దాకా కూడా పాకిందని ఇవాల్టి విషయం. స్లీపర్ సెల్స్ అనేది కనిపెట్టబడ్డాయి అని చెప్పేసి న్యూస్ వచ్చింది. దుర్గగుడి దగ్గర అడుక్కునే వాళ్ళ రూపంలో, మెకానికల్ రూపంలో ఇలాగ తిరుగుతున్నారని తెలిసింది. సో ఇంత దూరం వచ్చారు అంటే కనుక అది కొంచెం ఆలోచించాల్సిన విషయమే. కాబట్టి అనవసరంగా ఒక భార్య భర్తల్లో ఒక జంటల్లో కొ ఒక అతన్ని కాల్చి చంపారని, ఇవన్నీ ఏంటంటే అంత మంచి మంచిదైన ఇది కాదు. ప్రస్తుతం దేశకాలమాన పరిస్థితులు, గోచార స్థితుల్ని బట్టి చూసుకుంటే ఇది చాలా ముఖ్యము. కాబట్టి దయచేసి ఈ విషయాన్ని అందరూ గమనించగలరు. ఇక రాజు జనమేజయుడు తిరిగి ఇట్లా అడిగాడు, మునీంద్ర, మీరు రాజర్షియగు హరిశ్చంద్రుని అద్భుత గాథను వినిపించితిరి. ఆ పరమ ధార్మికుడగు నరేశ్వరుడు భగవతి శతాక్షి చరణములను ఉపాసించెనని మీరు తెలిపితిరి. ఆ కళ్యాణ స్వరూపిణి భగవతి శతాక్షి ఎట్లయ్యను? దయతో దీనికి కారణము కారణమును తెలిపి నా జన్మను చరితార్థము చేయుడు అని అడిగాను. అప్పుడు వ్యాసుడు ఇట్లు చెప్పాను, రాజా, భగవతి శతాక్షి ప్రకటితమైన పావన చరిత్రను తెలిపెదను వినుము. నీవు భగవతి పరమ ఉపాసకుడవు. నీకు వినిపించరానట్టి గాథ నా దగ్గర ఏదియునూ లేదు. ఇది ప్రాచీన కాలము నాటి విషయము.
దుర్గముడను పేరుగల మహాదౌత్యుడొకడు ఉండెను. అతని రూపము మిగుల భయంకరము. హిరణ్యాక్షుని వంశమున అతడు జన్మించెను. నీచుడగు ఆ దానవుని తండ్రి రాజగురుడు. దేవతల యొక్క బలము వేదము. వేదములు లుప్తమైనచో దేవతల ఉనికి కూడా ఉండదు. ఇందులో ఏమాత్రము సందేహము లేదు. కనుక మొదట వేదములనే నశింపచేయవలెను. ఇట్లు ఆలోచించి దైత్యుడు తపమునరించు కోరికతో హిమాలయ పర్వతములకు వెళ్ళెను. బ్రహ్మను ధ్యానించుచు ఆసనారూఢుడయ్యెను. అతడు కేవలము వాయువును సేవించుచుండెను. ఒక వెయ్యి సంవత్సరములు కఠిన తపస్సు చేసెను. అతని తేజస్సుతో సకల దేవతలు దానవులు సంతృప్తులై సంతృప్తులైరి. అప్పుడు కమలముల వలె వికసించిన ముఖములతో బ్రహ్మదేవుడు శోభలొలుకుచుండెను. చతుర్ముఖ భగవానుడగు బ్రహ్మ ప్రసన్నుడయ్యెను. హంసవాహనారూఢుడై వరము ఒసుగుటకు దుర్గముని దగ్గరకు వచ్చెను. ఆ సమయమున దుర్గముడు సమాధి స్థితుడై ఉండెను. అతడు కనులు మూసుకొని ఉండెను. బ్రహ్మదేవుడు అతనితో స్పష్టముగా ఇట్లు పలికెను: నీకు శుభమగుగాక. నీ మనస్సులో ఏ వరము అడుగవలసి అని ఉన్నదో అడుగుము. నేను వరదాతలకు ప్రభువును. నేడు నీ తపమునకు సంతసించి బయటకు వచ్చి తిని. రాజా, బ్రహ్మ నోటి నుండి వెడలిన మాటలను విని దుర్గముడు సావధానుడై లేచెను. అతడు పితామహుని పూజించి వరమడిగెను. సురేశ్వర, సకల వేదములను దయచేసి నా కొసగుడు. వేదములన్నీయు నా దగ్గరకు రావలెను. మహేశ్వర, నాకు దేవతలను ఓడించు బలము నిమ్ము. దుర్గముని మాటలను విని నాలుగు వేదములకు పరమ అధిష్టాతయైన బ్రహ్మదేవుడు అట్లే అగుగాక అని పలికి సత్యలోకమునకు వెళ్ళిపోయెను. అప్పటి నుండి బ్రాహ్మణులు వేదములను మరిచిపోయిరి. స్నానము, సంధ్య, నిత్యహోమము, శ్రాద్ధము, యజ్ఞము, జపము మొదలగు వైదిక కర్మలు నశించెను. భూమండలమునందంతయు భయంకరమైన హాహాకారములు వ్యాపించెను. ఇది ఏమి జరిగినది, ఏమి జరిగినది అని బ్రాహ్మణులు తమలో తాము ఆశ్చర్యముగా చెప్పుకొనుచుండిరి. వేదములు లేకపోయినచో మనమేమి చేయవలయును? ఇట్లు సృష్టియందంతయును ఘోరమైన అనర్థము ఉత్పన్నమయ్యెను. భయంకరమైన స్థితి ఏర్పడెను. దేవతలకు హవిర్భాగములు ఆగిపోయెను. వారు నిర్జరులై కూడా వృద్ధాప్యము మొదలగునవి కలిగి ఉండిరి. సహజముగా వారికి వృద్ధాప్యము లేదు. కానీ ఇప్పుడు ముసలితనము వారికి కలుగుచుండెను. ఆ దైత్యుడు తన బలములతో అమరావతి నగరమును చుట్టుముట్టెను. దుర్గముని శరీరము వజ్ర సమానమైన కఠోరమై ఉండెను. దేవతలు అతనితో యుద్ధము చేయుటకు అసమర్థులై పారిపోయిరి. పర్వత గుహలందు శిఖరములందు తలదాచుకొనసాగిరి. వారు అచటనే పరాశక్తి భగవతి జగదంబను ధ్యానము చేయుచు కాలము గడపసాగిరి. రాజా, అగ్నియందు యజ్ఞములు జరుగుటలేదు. దానివలన వర్షములు ఆగిపోయెను. వర్షము లేని దాని వలన భయంకరమైన కరువు పరిస్థితులు ఏర్పడెను. భూమి మీద ఒక చుక్క కూడా నీరు లేకుండెను. బావులు, చెరువులు, తటాకములు, నదులు పూర్తిగా ఎండిపోయెను.
రాజా, వందల సంవత్సరములు వర్షము కురియలేదు. అనావృష్టి వలన ప్రజలు, ఆవులు, గేదెలు మొదలగు పశువులు అన్నగ్రాసములు లేక ప్రాణములను వదలెను. ప్రతి ఇంటా మానవుల శవములే కనిపించుచుండెను. ఇట్లు భయంకరమైన విపత్కర పరిస్థితి దాపురించెను. అప్పుడు బ్రాహ్మణులు కళ్యాణ స్వరూపిణి భగవతి జగదంబను ఉపాసించు తలంపుతో హిమాలయ పర్వతములకు ఎగిరి సమాధి, ధ్యానము, పూజల ద్వారా ఆ దేవిని స్తుతించిరి. వారు ఆహారము లేకుండా కాలము గడుపుచుండిరి. భగవతిని ఆరాధించుటయే వారి ఏకైక లక్ష్యమయ్యెను. దేవిని శరణుజొచ్చి వారు స్తుతింపసాగిరి. పరమేశ్వరి, మేము పామర జనులము, మా మీద దయచూపుము. అంబిక, మేము అన్ని విధముల అపరాధులము అయినప్పటికీ మమ్ములను కృపతో చూడకుండుట నీకు శోభాయమానము కాదు. సకల శరీరములందు నివసించు దేవేశ్వరి, నీ ప్రేరణతోనే దుష్టుడగు ఆ దైత్యుడు ఇదంతయు చేయుచున్నాడు. లేనిచో వాడు ఏమి చేయగలడు? మహేశ్వరి, పదే పదే నీవు ఏమి చూచుచున్నావు? నీవిట్లు తలంచినచో అట్లే చేయుటకు సంపూర్ణ సమర్థురాలవు. మహేశాని, భయంకరమైన విపత్తు వచ్చి పడినది. మమ్ము వీని నుండి ఉద్ధరింపుము. అంబిక, జీవనోపాధి లేకుండా మేమెట్లు మనగలము? అనంతకోటి బ్రహ్మాండమును శాసించు మహేశ్వరి జగదంబిక, ప్రసన్నురాలవు కమ్ము, ప్రసన్నురాలవు కమ్ము. మేము నీకు నమస్కరించుచున్నాము. కూటస్థ రూపవు, చిద్రూపవు, వేదాంత వేద్యవు, భువనేశ్వరివి. నీకు పదే పదే ప్రణమిల్లుచున్నాము. సకల ఆగమ శాస్త్రములు నేతి నేతి అను వాక్యములతో నిన్ను స్తుతి సూచించుచున్నవి. నీవు సర్వకారణ స్వరూపిణివి. భగవతి, మేము సంపూర్ణముగా నీ శరణాగతులమైతిమి. ఇట్లు బ్రాహ్మణులు ప్రార్థించగా భువనేశ్వరి, మహేశ్వరి అను పేర్లతో ఖ్యాతి వహించిన భగవతి పార్వతి తన అనంత నేత్రములతో దేదీప్యమానురాలై దివ్యరూపమున వారికి తన దర్శన సౌభాగ్యమును కలుగచేసెను. ఆమె ఆ విగ్రహము కాటుక కొండతో ఉపస ఉపమామింపదగినదై ఉండెను. నీలకమలముల వలె ఆ దేవి కనులుండెను. భుజములు ఉన్నతములై ఉండెను. విశాలమైన వక్షస్థలము, చేతులలో బాణములు, కమలపుష్పములు, చిగురుటాకులు, దుంపలు, కూరగాయలు సుశోభితములై ఉండెను. దాని వలన ఆకలి దప్పులు, వృద్ధాప్యములు తొలగిపోవును. శాకములు, ఖాద్య పదార్థములు ఆమె తన చేతియందు ధరించి ఉండెను. రసభరితములైన పండ్లు ఆ దేవి చేతులలో ఉండెను. గొప్ప ధనుస్సుతో ఆ దేవి భుజము శోభాయమానమై ఉండెను. సమస్త సౌందర్యమునకు సారరూపమగు ఆ భగవతి రూపము మిగుల కమనీయముగా ఉండెను. కోట్ల కొలది సూర్యులతో సమానమై దేదీప్యమానమగు ఆ తల్లి విగ్రహము అగాధ కరుణారస సముద్రమై ఉండెను. అట్టి దివ్య దృశ్యము దేవతల ఎదుట ప్రత్యక్షమయ్యెను. తదుపరి జగత్తును రక్షించుట యందు తత్పరురాలై కరుణార్ద్ర హృదయయగు భగవతి తన అనంత నయనముల ద్వారా వేల కొలది జలధారలను వదలసాగెను. ఆమె కనుల నుండి వెలువడిన జలముల వలన తొమ్మిది రాత్రులు మూడు లోకములందు కుంభవృష్టి కురియసాగెను. ప్రాణుల దుఃఖములను చూసి భగవతి నేత్రముల నుండి అశ్రువుల రూపమున జలధారలు కురిసెను. నీటిని పొంది ప్రాణులన్నీయు మిగుల తృప్తి చెందెను. ఓషధులన్నీయు చిగురింపసాగెను. రాజా, ఆ జలముతో నదులు సముద్రముల ఒడ్డుల నొరసి ప్రవహింపసాగెను. దాగియున్న దేవతలు వెలుపలికి వచ్చిరి. దేవతలు బ్రాహ్మణులు కలిసి ఏకకంఠముతో భగవతిని స్తుతింపసాగిరి. వేదాంతమున అధ్యయనము చేయుట వలన అవగతమగు బ్రహ్మస్వరూపిణి దేవి, నీకు పదే పదే నమస్కారము. నీవు నీ మాయతో జగత్తును ధరించెదవు. భక్తులకు నీవు కల్పవృక్షమవు. శ్రద్ధాళువులకు శ్రేయస్సును కూర్చుదానవు. దివ్యమంగళ విగ్రహమును ధరించిన దేవి, నీకు అనేక ప్రణామములు. సదా తృప్తి నొంది ఉండెడి దానవు. సాటిలేని రూపములతో సుశోభితురాలవైన భువనేశ్వరి, నీకు నమస్కారము. దేవి, నీకు నీవు మా విపత్తును తొలగించుటకే వేల కొలది నేత్రములతో విలసిల్లుచు ఉపమింపరాని రూపమును ధరించితివి. అందువలన నీవిప్పుడు శతాక్షి అని పేరుతో విరాజిల్లుము. మమ్ము కృపచూడుము. తల్లి, మేము ఆకలి చేత మిగుల పీడింపబడి ఉన్నాము. అందువలన విశేషముగా నిన్ను స్తుతింపలేకపోతున్నాము. అంబిక మహేశాని, నీవు దుర్గముడను రాక్షసుడి నుండి వేదములను తీసుకొనుము, దయచూడుము. రాజా, బ్రాహ్మణుల దేవతల మాటలను విని భగవతి శివాదేవి అనేక విధములైన శాకములను రుచికరమైన ఫలములను వారికి తినుటకు ఇచ్చెను. రకరకములైన అన్నములను వారి ఎదుట ఉంచెను. పశువులకు తినుటకు తగిన కోమలములు రసభరితములైన కొత్త కొత్త తృణములను ఆ తల్లి దయతో వారి కొసగెను. రాజా, ఆ దినము ఆ దినము నుండి భగవతికి శాకంబరి అను ఇంకొక శాకంభరి అను ఇంకొక నామము కలిగెను. జగత్తునందు కోలాహలము వ్యాపించి ఉండెను. దీనినంతయు దుర్గముని దూత దుర్గమునకు తెలిపెను. అతడు విషయమును అర్థము చేసుకొనెను. తన సైన్యమును సిద్ధము చేసెను. అస్త్ర అస్త్రశస్త్రములతో అలంకరింపబడి యుద్ధమునకు బయలుదేరెను. అతని వద్ద ఒక అక్షౌహిణి సైన్యముండెను. దేవతల సైన్యమంతయు చుట్టుముట్టి ఆ దైత్యుడు భగవతి ఎదుటకు వచ్చెను. దేవతల సైన్యమునంతయు చుట్టుముట్టి ఆ దైత్యుడు భగవతి ఎదుటకు వచ్చెను. బ్రాహ్మణులు కూడా అన్ని విధములా చుట్టుముట్టిరి. అప్పుడు దేవతల యందు కోలాహలము వ్యాపించెను. దేవతలు బ్రాహ్మణులు రక్షింపుడు రక్షింపుడు అని ఆక ఆక్రందనలు చేయుచుండిరి. తదనంతరము భగవతి శివ వారిని రక్షించుటకు నలువైపుల నుండి వారికి తేజోమయ చక్రమును నిర్మించెను. ఆమె తాను స్వయముగా బయటకు వచ్చెను. దేవికిని దైత్యునకును యుద్ధము ప్రారంభమయ్యెను. బాణవర్షముల చేత అద్భుతమైన సూర్యమండలము కప్పివేయబడెను. బాణములు ఒకదానితో ఒకటి తగిలి పెనుగులాడుచుండెను. ఆ బాణాగ్ని నుండి ప్రజ్వలితమైన నిప్పు కణికలు వెలువడుచుండెను. ధనస్సు యొక్క కఠోర టంకారములతో దిశలు ప్రతిధ్వనింపసాగెను. దాని తరువాత దేవి శ్రీ విగ్రహము నుండి అనేక ఉగ్రశక్తులు ఉద్భవించెను. కాళిక, తారిణి, బాల, త్రిపుర, భైరవి, రమ, బగల, మాతంగి, త్రిపుర సుందరి, కామాక్షి, దేవి తులజ, జంభిని, మోహిని, చిన్నమస్త, గుహ్యకాళి, దశ సహస్ర బాహుక మొదలగు అనేక పేర్లతో ముప్పది రెండు శక్తులు ఉద్భవించెను. తదుపరి అరవది నాలుగు పిదప అగణిత శక్తులు ప్రాదుర్భవించెను. అందరి భుజములు ఆయుధములతో సుశోభితులై సుశోభితములై ఉండెను. యుద్ధస్థలమునందు మృదంగములు, శంఖములు మొదలుగా గల వాయిద్యములు మ్రోగుచుండెను. ఆ శక్తులు దానవుల సైన్యమును అధికముగా నశింపచేసెను. అప్పుడు సేనాధ్యక్షుడగు దుర్గముడు స్వయముగా ఆ శక్తులను ఎదురొడ్డి పోరాడసాగెను. ఆ యుద్ధము జరుగుచోట రక్తపుటేరులు పారుచుండెను. ప్రతి పది దినములలో ఆ రాక్షసుని అక్షౌహిణి సైన్యము నశించెను. పిదప మిగుల భయంకరమగు పదకొండవ దినము వచ్చెను. ఆ రోజు దుర్గముడు స్వయముగా రణమనరించుటకు సంసిద్ధుడయ్యెను. అతడు ఎర్రని మాలతో, ఎర్రని వస్త్రములతో, ఎరుపు రంగు గల చందనముతో శరీరమును అలంకరించుకొనెను. గొప్ప ఉత్సవమును జరుపుకొనెను. యుద్ధమనరించుటకు రథము మీద ఆసీనుడై బయలుదేరెను. మిగుల ఉత్సాహముతో ఆ సకల శక్తుల మీద విజయమును పొందెను. తరువాత ఆ దేవి రథము ఎదుట తన రథమును నిలిపెను. అప్పుడు భగవతికిని దుర్గమునకును భయంకరమైన యుద్ధము జరగసాగెను. హృదయమును కంపింపచేయు ఆ యుద్ధము మధ్యాహ్నము వరకు నిరంతరము జరుగుచుండెను. తదుపరి దేవి దుర్గముని మీద పదిహేను బాణములను వేసెను. నాలుగు బాణములతో నాలుగు గుర్రములను లక్ష్యము చేసుకొనెను. ఒక బాణముతో సారథిని పరిమార్చెను. రెండు బాణములతో రెండు నేత్రములను, రెండు బాణములతో రెండు భుజములను తెగవేసెను. ఒక బాణముతో ధ్వజమును ఖండించెను. జగదంబ ప్రయోగించిన ఐదు బాణములు దుర్గముని వక్షస్థలమున చొచ్చుకుపోయెను. దానితో వాని శరీరము నుండి రక్తపు ధారలు పైకెగేయుచు కింద పడుచుండెను. అట్లా దైత్యుడు భగవతి పరమేశ్వరి ఎదుట ప్రాణములను కోల్పోయి ధరాశయి ధరాశాయి అయ్యెను. అతని శరీరము నుండి తేజము వెలువడి భగవతి యందు ప్రవేశించెను. మహాపరాక్రమశాలియగు ఆ దైత్యుడు మరణించగా మూడు లోకముల అంతఃకరణమునందు ఉత్పన్నమైన అగ్నిజ్వాల శాంతించెను. అప్పుడు బ్రహ్మ మొదలగు సమస్త దేవతలు విష్ణు భగవానుని, శంకరుని ముందుంచుకొని భక్తిపూర్వకముగా బొంగురుపోయిన గొంతుకతో భగవతి జగదంబను స్తుతింపసాగిరి. సహజముగా పరిభ్రమించడి ఈ జగత్తునకు ఏకైక కారణమైన భగవతి పరమేశ్వరి, శాకంభరి, శతలోచని, నీకు అనేక నమస్కారములు. సకల ఉపనిషత్తులందు ప్రశంసితురాలవు. దుర్గముడను పేరుగల దైత్యుని సంహరించిన దానవు, పంచకోశములందు నివసించు దానవు, కళ్యాణ స్వరూపిణివి. అట్టి భగవతి మహేశ్వరి నీకు నమస్కారము. మునీశ్వరుల శాంత చిత్తమునందు ధ్యానింపబడు దానవు. నీ విగ్రహమే ప్రణవమునకు అర్థము. అట్టి భగవతి భువనేశ్వరిని నిన్ను మేము ఉపాసించుచున్నాము. అనంతకోటి బ్రహ్మాండమును సృష్టించిన దానవు, దివ్య విగ్రహముతో సుశోభితురాలవైన దానవు, బ్రహ్మ విష్ణు మొదలగు వారిని ప్రకటింపచేసిన దానవు. అట్టి భగవతి భువనేశ్వరి చరణములందు మేము సర్వభావములతో తలలు వంచి నమస్కరించుచున్నాము. సమస్తమును వ్యవస్థీకరించు దానవు, తల్లివి, శతాక్షివి, దయతో నిండిన దానవు కనుక పామరులమైన మమ్ము చూచి ఏడ్చితివి. నీవు తప్ప ఏ మహారాజు అట్లు చెయ్యలేడు.
రాజా, బ్రహ్మ విష్ణువు మొదలగు పూజనీయులైన దేవతలు ఆ దేవిని స్తుతించిరి. వివిధ ద్రవ్యములతో ఆమెను పూజించిరి. వాటితో భగవతి జగదంబ సంతుష్టురాలయ్యెను. కోకిల వలె మధురముగా భాషించు ఆ దేవి సంతోషముతో దైత్యుల నుండి వేదములను లాగికొని వచ్చి దేవతలకు సమర్పించెను. బ్రాహ్మణులతో విశేషముగా పలికెను. ఇవి లుప్తమైనందువలననే నేడు ఈ అనర్థత ఎందయు అంతయు జరిగినది. ఈ వేదవాణి నా శరీరము నుండి వెలువడినది. దీనిని సమగ్రముగా రక్షింపవలెను. నన్ను పూజించుట యందు సదా సంలగ్నమై ఉండుట మీ పరమ కర్తవ్యము. మీరు నా సేవకులు. మీకు శుభమును చేకూర్చుట కంటే శ్రేష్టమగు ఇతర ఉపదేశమేదియునూ లేదు. నా ఈ ఉత్తమ మహిమను నిరంతరము పఠించవలెను. నేను దానితో ప్రసన్నురాలనై సంకటమును పూర్తిగా తొలగించుచుందును. నా చేతిలో దుర్గముడని పేరుగల దైత్యుడు వధింపబడెను. అందువలన దుర్గాయని నాకు పేరు వచ్చెను. నేను శతాక్షిననియు పిలువబడుదును. ఈ నామములను ఉచ్చరించువాడు మాయను చిన్నాభిన్నము చేసి నా స్థానమును వశపరచుకొనుడు వశపరచుకొనును. రాజా, సచ్చిదానంద స్వరూపిణి భగవతి జగదంబ వచనములను విని దేవతలు మిగులు ఆనందించిరి. అప్పుడు ఆ దేవి వారి ఎదుటనే అంతర్ధానమయ్యెను. ఇదంతయు పరమ ఉత్తమము గోపనీయమగు రహస్యము. దీనిని నేను నీకు వినిపించితిని. దీని ప్రభావమున సకల శుభములు సులభములు అగును. భక్తి పరాయణుడగు భాగ్యవంతుడగు పురుషుడు నిరంతరము ఈ అధ్యాయమును శ్రవణము చేసినచో అతని సకల కోరికలు సిద్ధించును. చివరికి అతడు దేవి యొక్క పరమధామమును చేరుకొనును. రాజా, ఇట్లు సూర్యవంశపు చంద్రవంశపు రాజుల ఉత్తమ చరిత్రలను కొంతవరకు నీకు వినిపించితిని. మనుజేంద్ర, భగవతి పరాశక్తి కృపతో ఆ రాజులందరూ లబ్ధప్రతిష్ఠులైరి. భగవతి ప్రసన్నురాలైనచో దొరకనిదేమియునూ లేదని నిశ్చితముగా తెలుసుకొనుము. విభూతితో కూడిన ఐశ్వర్యము, ప్రకాశము, శక్తి వీటితో కూడిన పదార్థములన్నీ ఆ భగవతి తేజస్సు యొక్క అంశము నుండి వెలువడినవే అని తెలుసుకొనుము. రాజా, ఇట్లే చాలామంది రాజులు భగవతి జగదంబను ఉపాసింతురు. సంసార రూప వృక్షములకు వృక్షమును ఖండించుటకు గొడ్డలితో ఉపమించుటకు యోగ్యులై ఉండిరి. కనుక సమగ్రముగా భగవతి భువనేశ్వరిని సేవించవలెను. ధాన్యమును కోరువారు పొట్టును వదిలివేయుదురు. అట్లే ఇతర సమస్త కార్యకలాపముల నుండి వేరుగా నుండుము. రాజా, దేవి పరమశక్తి. ఆమె చరణ కమలములు దివ్యరత్నములు. వేదరూప క్షీరసాగమును మది క్షీరసాగరమును మధించి ఆ రత్నములను మేము పొందితిమి. అట్లు నేను కృతార్థుడనైతిని. ఇతర దేవతలెవరునూ పంచబ్రహ్మ వేదిక మీద కూర్చునుటకు సిద్ధముగా లేకుండిరి. అప్పుడు మహాదేవి దాని మీద ఆసీనురాలగుటకు అంగీకరించెను. ఈ ఐదుగురు దేవతలకు అతీతమైన వస్తువే వేదములందు అవ్యాకృతము అని చెప్పబడెను. దానియందు సకల జగత్తు సూత్రమందు మణుల వలె విలసిల్లుచున్నది. ఈ అవ్యాకృత శక్తి పేరే భగవతి భువనేశ్వరి. రాజేంద్ర, భగవతి భువనేశ్వరి స్వరూపజ్ఞానమును పొంది మనుష్యుడు సంసారము నుండి ముక్తులు కాలేడు.
స్వరూప జ్ఞానము పొందని మనుషుడు సంసారము నుండి ముక్తుడు కాలేడు. శ్వేతాస్వ శ్వేతాశ్వతర శాఖాధ్యాయ మహాపురుషులు శృతియందు ఈ విషయమును స్పష్టమనరించిరి. ధ్యాన జపముల తరువాత ఆ పురుషులు తమ గుణములతో అందరి ఎదుట వ్యక్తము కాని పరమ దివ్యశక్తియగు భగవతి జగదంబను దర్శనము చేసుకొనిరి. అందువలన జన్మ సాఫల్యమునకు సమగ్రముగా ప్రయత్నించి భగవతి భువనేశ్వరీ దేవి ధ్యానమునందు తత్పరులు కావలయును. భయము, భక్తి, లజ్జ, ప్రేమ ఏ కారణము చేతనైనను ఈ కార్యమునందు నిమగ్నము కావలెను. అన్నిటి మీద ఆసక్తిని తొలగించుకొని మనస్సును హృదయమును హృదయమును శాంతపరిచి ధ్యానమునందు లీనము కావలెను. వేదాంతము దీనిని స్పష్టముగా ప్రకటించును. ఏదో ఒక నెపముతో నిద్రించుచు, కూర్చొనుచు, నడుచుచున్న సమయముననైనను భగవతిని నిరంతరము కీర్తించవలెను. అట్టివాడు సంసార బంధము నుండి ముక్తుడగును, ఇందులో సందేహము లేదు. కనుక రాజా, నీవు చక్కగా ప్రయత్నశీలుడవై భగవతి మహేశ్వరిని ఉపాసింపుము. భగవతి పరాశక్తి విరాట్ స్వరూప, సూత్రరూప, అంతర్యామి రూప, సచ్చిదానంద బ్రహ్మరూపముతో విలసిల్లుచున్నది. అంతఃకరణము శుద్ధమగుటతోడనే సోపాన క్రమముతో ఆ దేవిని ఆరాధింపుము. భగవతి జగదంబ జగత్తు యొక్క కపటములతో తృప్తి వహించదు. భగవతి యందు చిత్తము లీనము చేయు విధముననే ఆరాధనయని చెప్పుదురు. రాజా, సూర్యచంద్ర వంశములందు ఉత్పన్నములైన భగవతి పరాశక్తి ఉపాసకులు పరమధార్మికులు, మనస్వినులు అగు రాజులుండిరి. వారి పరమ పావనమైన చరిత్ర యశస్సును, ధర్మమును, బుద్ధిని, పుణ్యమును ప్రసాదించును. నేను దీనినంతయు వర్ణించి తిని. దీని తర్వాత నీవు రెండవ ప్రసంగమును దేనిని వినగోరుచున్నావు? అప్పుడు జనమేజయుడు ఇట్లా పలికెను. మహాముని, మూడవ స్కందమున ఆరవ అధ్యాయమునందు ఈ ప్రసంగము కలదు. మణిద్వీప నివాసినియగు భగవతి జగదంబ గౌరీ, లక్ష్మీ, సరస్వతులను ప్రకటించెను. వారిని క్రమముగా శంకరుని, విష్ణుదేవుని, బ్రహ్మచెంత ఉండుటకు ఆజ్ఞాపించెను. గౌరీ హిమాలయమునకు అట్లే దక్ష ప్రజాపతికి పుత్రికగా జన్మించెనని, అట్లే మహాలక్ష్మి క్షీరసాగరమునందు ఉద్భవించెనని చెప్పుదురు. మరి మూల ప్రకృతి యగు జగదంబచే ఆవిర్భవించబడిన ఈ దేవీమణులు ఇతర ఇతరుల పుత్రికలు ఎట్లయిరి? మునివర, ఈ రహస్యమును కృపతో తెలుపుడు అనెను. అప్పుడు వ్యాసుడు, రాజా వినుము, నేను ఈ పరమ అద్భుత రహస్యమును తెలిపెదను. నీవు భగవతి జగదంబ యొక్క అనన్య ఉపాసకుడు కనుక భగవతి యొక్క ఏ రహస్యమును కూడా నీ నుండి దాచిపెట్టుట సముచితము కాదు. రాజా, భగవతి జగదంబ ముగ్గురు దేవీమణులను ముగ్గురు దేవతల చెంత నుండి ఏర్పాటు చేసెను. అట అప్పటి నుండి ఆ దేవతలు సృష్టి కార్యమునందు నిరతులైరి. మనుజేంద్ర, ఇది ఒకానొక కాలము నాటి విషయము. హాలాహలమను పేరుతో ప్రసిద్ధి చెందిన అనేక దైత్యులు పుట్టిరి.
వారు అపార బల సంపన్నులు. క్షణములోనే త్రిలోకములపై విజయమును పొందిరి. బ్రహ్మతో వరములను పొంది మిక్కుల అభిమానము గల వారైరి. వారు తమ సైనికులతో కైలాసమునను కైలాసమును వైకుంఠమును చుట్టుముట్టిరి. అప్పుడు భగవంతుడగు శంకరుడు విష్ణుదేవుడు వారితో యుద్ధమునరించుటకు ఉద్యమించిరి. చాలా కాలము వరకు మిగుల తీవ్రముగా యుద్ధము జరుగుచుండెను. దేవదానవుల సైన్యములందు హాహాకారములు వినిపించెను. అధికముగా ప్రయత్నించిన మీదట భగవంతుడగు శంకరుడు విష్ణుదేవుడు ఆ దానవులను సంహరించుటయందు సఫలమొందిరి. రాజా, మహాశక్తి ప్రభావము వలననే వారు ఆ దానవులను వధించిరి. కానీ శక్తిని అవహేళన చేయసాగిరి. అప్పుడు మహాగౌరి మహాలక్ష్మి ఇరువురకు నవ్వు వచ్చెను. దానివలన మహానుభావులగు ఆ ఇరువురు దేవతలు శక్తులను తిరస్కరించిరి. అప్పుడు లీలగా అదే క్షణమున గౌరీ మహాలక్ష్మి ఇరువురు మహాశక్తులు శంకరుని విష్ణువు నుండి వేరై అంతర్ధానముందిరి. శక్తులు తొలగిపోగా ఆ ఇరువురు దేవతలు శక్తిరహితులు తేజోవిహీనులై వికలురైరి. అప్పుడు బ్రహ్మ చింతితుడై ధైర్యమును కోల్పోయెను. వ్యాకులతకు లోనై కళ్ళు మూసుకొని ధ్యానము చేసెను. ఇది పరాశక్తిని పరిత్యజించుట వలన కలిగిన పరిణామమే అని అతనికి అవగతమయ్యెను. రాజేంద్ర, ఈ విషయమును తెలియగానే బ్రహ్మదేవుడు సావధానుడయ్యెను. అప్పటి నుండి భగవంతుడగు శంకరుడు విష్ణుదేవుని కార్యములన్నింటినీ బ్రహ్మయే నిర్వహించుచుండెను. తన శక్తి బలము చేత సంపన్నుడై కొంతకాలము వరకు ఈ కార్యమును నిర్వహించసాగెను. తదనంతరము శంకరుని విష్ణువు యొక్క వివాహముల కొరకు ధర్మాత్ముడగు బ్రహ్మ తన పుత్రులగు మనువును సనకాదులను పిలిపించెను. కుమారులందరూ వచ్చి తలలు వంచి నిల్చుండిరి. తపోనిధియగు బ్రహ్మ వారితో ఇట్లు నుడివెను: నేనిప్పుడు అనేక పనులతో సతమతమగుచున్నాను. పరమేశ్వరుని సంతుష్టపరచుటకు తపస్సు చేయు శక్తి నాకు లేదు. జగత్తు యొక్క భారమంతయు నా మీదనే పడినది. ఇప్పుడు భగవతి శక్తియగు పరమేశ్వరి తొలగిపోవుట వలన శివుడు విష్ణువు శక్తిహీనులైరి. అందువలన పుత్రులారా, శివుడు విష్ణువు తమ శక్తులతో కూడి ఉండునట్లు మీరు ప్రయత్నించవలెను. దీని వలన జగత్తునందు మీకు యశస్సు కలుగును. మహాగౌరి, మహాలక్ష్మి ఈ ఇరువురు శక్తులను ఏ కులమునందు జన్మింతురో అట్టి పురుషుడు కృతకృత్యుడగును. సమస్త ప్రపంచమును కూడా పరమ పవిత్రము చేయును. రాజా, పితామహుడగు బ్రహ్మ మాటలను విని అతని యొక్క దక్షుడు మొదలగు పరమ పవిత్రులైన పుత్రులందరూ భగవతి జగదంబను ఆరాధించుటకు వరం వనమునకు వెళ్ళిపోయిరి.